వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంటి, గుండెపోటు ఏంటి, ఆయన సన్నగా చాలా హెల్తీగా ఉంటారే. ఇమ్మీడియట్గా పులివెందులకు ఫోన్ చేశాను. చేసి అడిగాను అవినాష్ రెడ్డి, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంటి? నాకు ఆ పక్కన ఉండేటటువంటి వ్యక్తి ఎవరో గుండెపోటు అని నన్ను చెప్పారు. అదే నేను విలేకరులకు చెప్పాను.
అంటే అవినాష్ చెప్పారా, పక్కన ఉన్న వ్యక్తి?
నేను చెప్పారు. మొత్తం మీద ఆ ఫోను అప్పుడు అందరూ కూడా బిజీగా ఉండుంటారు. మొత్తం మీద నేను ఫోన్ చేసినటువంటి మాట వాస్తవం. ఆ ఫోన్లో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్నే నేను విలేకరులతో షేర్ చేసుకున్నానే కానీ
మీరు అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి అన్నారు. అవినాష్ రెడ్డి చెప్పారు.
అవినాష్ రెడ్డి మీకు చెప్పాడా గుండెపోటు అని?
నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసిన మాట వాస్తవం. ఆయన ఎవరికో ఫోన్ ఇచ్చిన మాట వాస్తవం, పక్కన ఎవరికో ఆయన నాకు చెప్పినటువంటి మాట వాస్తవం. అదే విషయాన్ని నేను విలేకరులకు చెప్పినటువంటి మాట వాస్తవం.
మీరు అవినాష్ రెడ్డితో నిర్ధారించుకున్నారు.
అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు. ఆ విషయం నాకు తెలుస్తూ ఉంది, మీకు తెలుసు.